శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అమ్మ మనసు. రచించిన వారు వింధ్యావాసిని గారు. కథ విందాము. మధ్యాహ్నం నుండి తలనొప్పిగా ఉంది సుందరికి. ఆ పూట పని మనిషి రాలేదు. కానీ తలనొప్పికి కారణం అది కాదు. చిట్టికి అన్నం తినిపించి తను భోజనం కానిచ్చి హాయిగా కునుకు తీస్తున్న వేళ పల్లె నుండి వచ్చి దిగిన అత్తగారి రాకతో నిద్రాభంగం అయ్యింది. విసుగుతోనే అయినా అత్తగారిని పరామర్శించి ఆవిడ కోసం అన్నం వండింది అప్పటికప్పుడు. ఈవిడ ఎప్పుడూ ఇంతే. ముందుగా ఒక ఉత్తరం రాయించి పడేస్తే ఏ వేళకొచ్చినా భోజనం తయారుగా ఉంటుంది కదా. అలాంటి అలవాట్లు లేవు. ఎప్పుడూ ఇలాగే హఠాత్తుగా ఊడిపడుతుంది అని లోపలే గొడుక్కుంది సుందరి. సాయంత్రం ఇల్లంతా కసువు చిమ్మి ఎత్తి పెరట్లో ఉన్న తొట్టెలో వేయబోయింది. ప్రహరీ గోడ అవతల నుంచి పక్కింటామె తల మాత్రం కనిపించి పలకరించింది. మధ్యాహ్నం మీ ఇంటి ముందు రిక్షా ఆగినట్లుంది, ఎవరో చుట్టాలొచ్చారులాగుందే అడిగింది పక్కింటి శాంతమ్మ. ఇంకెవరున్నారులేండి, మా ఇంటికొచ్చే చుట్టాలు మా అత్తగారే వచ్చి దిగారు. ఆ మధ్య వచ్చి వెళ్ళింది కదూ, మూడు నెలల క్రితం. ఏది రెండు నెలలే అయ్యింది క్రితంసారి వచ్చి వెళ్ళి. ఆవిడకేంలేండి, బుద్ధి పుట్టినప్పుడల్లా ప్రయాణం కట్టేస్తారు, దగ్గరే కదా. తను మెల్లిగా మాట్లాడుతున్నానని అవతల అత్తగారు నిద్రలో ఉన్నారని అనుకుంది సుందరి. కానీ అప్పుడే నిద్రలేచిన అత్తగారు, అంత క్రితమే ఇంట్లో అడుగుపెట్టిన భర్త ఇద్దరికీ తన మాటలు వినిపించాయని ఆమెకు తెలీదు. మహాలక్ష్మమ్మకి రఘురాం ఒక్కడే సంతానం. నిజానికి ఆవిడికి ఎప్పటికీ కొడుకుతో పాటు ఉండిపోవాలని ఉంటుంది మనసులో. అందులో వింత ఏమీ లేదు. కానీ కోడలికి తను ఇక్కడుండటం ఇష్టం లేదని ఆవిడ ఎప్పుడో తెలుసుకుంది. అందుకే పల్లెలో పాత మట్టి కొంపలో మకాం పెట్టి ఉంటుంది. అక్కడ ఆవిడకు ఏ భూములు ఆస్తులు లేవు. పంటలు పండి ధాన్యం ఇంటికి వచ్చే కాలంలో తెలిసిన వారి ఇళ్లల్లో ధాన్యం శుభ్రపరచటం, వేరుశనక్కాయలు ఒలిపించటం లాంటి పనులు దగ్గరుండి చేయిస్తుంది. వేసవి కాలంలో ఊరగాయలు వేసే పని చేతి నిండుగా ఉంటుంది. చేసిన పనులకి వస్తు రూపంగా వచ్చే ప్రతిఫలమే ఆమెకు జీవనాధారం. ఎప్పుడో తప్ప తన అవసరాలకి కొడుకుని డబ్బడగదు. కొడుకును అతని సంసారాన్ని చూడాలని ఎప్పుడు అనిపిస్తే అప్పుడు ప్రయాణమే వస్తుంది. కానీ ఉన్న వారం రోజులకే ముఖం మొత్తి తిరుగు ప్రయాణం కట్టడం ఎప్పుడూ జరిగేదే. కోడలితో ఎలాగైనా సర్దుకుపోవాలని, వాళ్లతోటే ఉండిపోవాలని ఉంటుందావిడకి. కానీ ఆ కోరిక తీరే ఆశ మాత్రం ఏదీ కనిపించదు. మనుషుల్లో ఎంత బాధనైనా దిగమింగుకుని ఎటువంటి పరిస్థితుల్లో అయినా కోపావేశాలకి లోను కాకుండా స్థిర చిత్తంతో ఉండగలవారు చాలా అరుదుగా ఉంటారు. ఇలాంటి వ్యక్తుల మంచితనానికే ఒక్కోసారి చేతకానితనం అనే లేబుల్ తగిలించటం జరుగుతూ ఉంటుంది. ఈ అరుదైన తెగకి చెందినవారు రఘురాం. సుందరికి తన తల్లి అంటే ఎందుకు సరిపడదో అతనికి ఎంత ఆలోచించినా అర్థం కాదు. తాను తప్ప మరో దిక్కులేని ఆవిడ పల్లెలో ఒంటరిగా ఉండిపోవడం అతనికి ఏమాత్రం ఇష్టం లేదు. అలాగని మా అమ్మ ఇక్కడే ఉంటుంది అని భార్యతో గట్టిగా చెప్పడం అస్సలు ఇష్టం లేదు. తనంటే తానే ఆమె తన తల్లిని అభిమానించాలని, గౌరవించాలని అతని కోరిక. అందుకేం చెయ్యాలో మాత్రం అతనికి అంతుపట్టని విషయం. ఎవ్వరినీ ఏ విషయంలోనూ బలవంతం చేసి ఏ పని చేయించలేమని అతని నమ్మకం. సైకిల్ లోపలికి తెచ్చి స్టాండ్ వేస్తూ పెరట్లో నుంచి వినవస్తున్న సుందరి మాటలు ఏమీ పట్టనట్లుగా ఎప్పుడమ్మా రావటం అని ఆప్యాయంగా తల్లిని పలకరించాడు రఘురాం. తల్లి పక్కన మంచం మీద కూర్చుని మాట్లాడుతున్నాడు. ఆరోగ్యం ఎలా ఉందమ్మా నీకు? ఈ మధ్య నీ నుంచి ఉత్తరాలు లేక ఎన్నాళ్ళయ్యిందో. నాకే గుండ్రాయిలా ఉన్నాను, నువ్వేమిటో సన్నబడినట్లున్నావు. నీ కళ్ళకి నేనెప్పుడూ అలాగే కనిపిస్తానులే కనిపిస్తానులే గాని నువ్వెన్ని గంటలకు వచ్చావు ఊరు నుంచి? భోజనం చేసావా? లోపల కాఫీ కలుపుతున్న సుందరికి ఈ సంభాషణతో తలనొప్పి మరింత ఎక్కువవుతోంది. అమ్మో, మెత్తగా కనిపిస్తారు కానీ అన్ని ఆరాలు తీస్తారు ఈ పెద్ద మనిషి. మధ్యాహ్నం ఇంటికొచ్చిన అమ్మకి పెళ్ళాం భోజనం పెట్టిందా లేదా అని తెలుసుకుంటున్నారు. ముసలావిడ అంతే, తనొక్కరితే సవ్యంగా వంట చేసి పెట్టగలిగేటట్టు, తన వంట తింటేనే కొడుకు ఆరోగ్యంగా ఉంటాడు అన్నట్లు మాట్లాడుతోంది అని విసుక్కుంది. చిట్టి నిద్రలేచింది. అవతల నాయనమ్మ స్వరం వినిపించింది. ఉత్సాహంగా పరిగెత్తుకుని యువతలికి వచ్చేసింది. మా తల్లి బంగారు కొండ, అయిందా నిద్ర అంటూ ఆవిడ ఒళ్ళో కూర్చోబెట్టుకుంటే కొండెక్కినంత సంబరం ఆ పిల్లకి. బడికెళ్ళలేదేమమ్మా అని ఆవిడ అడగ్గానే, ఇవాళ సెలవు నానమ్మా టక్కున జవాబు చెప్పింది చిట్టి. అంత మాత్రం తెలియదా నీకు అనే ధోరణిలో. కాఫీలయ్యాయి. కూరగాయల సంచి పుచ్చుకుని తయారయ్యాడు రఘురాం. అత్తగారు ఇంట్లో ఉంటే సుందరి ఎలాంటి మూడ్లో ఉంటుందో అతనికి తెలియనిది కాదు. ఇలాంటివన్నీ మనసుకు పట్టించుకుని బాధపడటం అతను ఎప్పుడో మానేశాడు. కాకరకాయలు లేవా, వేయించేస్తావా రాత్రికి అడిగాడు సుందరిని. కాకరకాయ వేపుడంటే వాళ్ళ అమ్మకిష్టం, అందుకే తెస్తాను అనటం. ఇంకా నన్ను అడగటం ఎందుకో అనుకుని ఏదో ఒకటి పట్టుకురండి అన్నది నిర్లిప్తంగా. ఉన్నది మూడు గదుల ఇల్లు. ఇంట్లో ఉన్న ఉన్న వాళ్ళంతా కలిసి కట్టుగా ఉంటే ముగ్గురేమిటి, ఐదుగురున్న కుండ ఐదుగురున్న కుటుంబమైనా సులభంగా ఇమడవచ్చు. కానీ ఉన్నవాళ్ల మధ్య రహస్యాలు దాగటం అనేది వీలు కాని పరిస్థితి. ఇంట్లో ఎవరు ఎవరితో ఏం మాట్లాడుతున్నా అందరికీ తెలుస్తుంది. అత్తగారు తమతో ఉంటే ఖర్చు ఎక్కువ అనే కారణం ఒకవైపున్నా ఆవిడ వల్ల తనకు భర్తతో ఏకాంతం దొరకదనే కోపం కూడా సుందరికి.
తల్లి కొడుకులిద్దరూ కబుర్లలో పడ్డారంటే తనని పరాయిదాన్ని చేసినట్లు ఉంటుంది ఆమెకు. రఘురాంకి స్నేహితులు, బయట తిరుగుళ్ళు చాలా తక్కువ. సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చాడంటే ఎప్పుడో తప్ప ఒక్కడే బయటికి వెళ్ళటం అంటూ ఉండదు. ఇంట్లో ఉన్నంతసేపు కూతురితో ఆడుకుంటూనో భార్యతో కబుర్లాడుతూనో గడిపేస్తాడు. అలాంటివాడు తల్లి రాగానే సగం టైం అటు కేటాయించేసరికి భరించలేకపోతుంది సుందరి. తనతో ఏదైనా చిన్న హాస్యమాడాలన్నా రహస్యంగానే. నిజానికి మహాలక్ష్మమ్మ గారుంటే చాలా పని తగ్గిపోతుంది సుందరికి. ఆవిడ నిద్రపోయినప్పుడు తప్ప మామూలుగా ఏదో ఒక పని చేయకుండా ఊరికే కూర్చోదు. కానీ ఆవిడంటే కలిగే చిరాకు వల్ల ఆమె చేసేది సహాయంలా అనిపించదు సుందరికి. ఊరికే కూర్చోలేక అలవాటు కొద్దీ పని చేస్తూ ఉంటుంది అనుకుంటుంది. తనంటే కోడలికి పడదని తెలిసినా మహాలక్ష్మమ్మకి సుందరి అంటే అభిమానమే. ఏ పూటైనా సుందరికి కాస్త నలత చేస్తే చాలు మంచంలో నుంచి లేవలే లేవనీయదు. హాయిగా విశ్రాంతి తీసుకొనిచ్చి అన్ని పనులు చేసి పెడుతుంది. రాత్రి భోజనాలయ్యాయి. ముందర గదిలో పట్టె మంచం పరుపు వేసి పెట్టాడు రఘురాం తల్లి కోసం. నానమ్మతో మాట్లాడుతున్న నాన్నని తరిమేసింది చిట్టి. నువ్వెళ్ళి పడుకోనన్నా, నేను నానమ్మతో కథ చెప్పుకోవాలి అని. సుందరి ఏం చేస్తుందో అని చూడబోయాడు రఘురాం. పళ్ళాలు గ్లాసులు కడిగి సర్ది పెడుతున్న సుందరిని, ఏమోయ్ ఇంకా నీ పని అవ్వలేదా అని అడిగాడు. ఇదిగో అయిపోయింది, వస్తున్నానండి. ఏ ఒక్కపొడి కావాలా? కాదు, నువ్వే కావాలి అని రహస్యంగా అంటూ వెనుకగా వచ్చి సుందరి భుజాల చుట్టూ చేతులు వేశాడు. భర్త చేతులు విడిపించాలని ప్రయత్నిస్తూ కళ్ళు తలుపు వైపు తిప్పి చూసింది. చిట్టి ఏది అన్నది అనుమానంగా. వాళ్ళ నానమ్మ దగ్గర చేరి కథ చెప్పించుకుంటోంది. ఇవాల్టికి మన దగ్గరికి రాదేమోలే అన్నాడు రఘురాం సుందరి ఇచ్చిన ఒక్కపొడి నోట్లో వేసుకుంటూ. నాలుగేళ్ల చిట్టి అమ్మా నాన్నలు స్నేహంగా ఉంటే సహించదు. ఇంట్లో ఉన్నది రెండే మంచాలు. ఒకటి అత్తగారికి వేస్తే మిగిలిన దాని మీద భర్తకి పరుపు వేసి సర్దింది సుందరి. కింద చాప మీద దుప్పటి పరుచుకుంది తన కోసం. చాప మీద నడుము వాల్చబోతున్న సుందరిని ఇలా రావోయ్ అంటూ మంచం మీదకి లాగాడు రఘురాం. మా అమ్మ మనవణ్ణి ఎప్పుడు ఇస్తావని అడుగుతోంది. ఆవిడకే బాగా అడుగుతుంది అనుకుంది సుందరి. పైకి మాత్రం ఏమీ అనలేదు. కొంపదీసి నాకు తెలియకుండా ఏ పీల్సో వాడుతున్నావా ఏమిటి? నిజంగా మరి నాకు ఒక బాబు ఉంటే బాగుండు అని అనిపిస్తుందోయ్ చెవిలో గుసగుసగా అన్నాడు. కథ అయిపోయింది కాబోలు లోపలికొచ్చేసింది చిట్టి. ఇట్లాంటి గడుగ్గాయి ఒక్కటుంటే ఇంకా ఏ ఫ్యామిలీ ప్లానింగు అవసరం లేదు అని గొణుక్కుంది సుందరి కూతుర్ని పక్కన వేసుకుని నిద్రకు ఉపక్రమిస్తూ.
బొత్తిగా ఓర్పులేని మనిషి, నిమిషాల మీద కోపం విసుగు వచ్చేస్తాయి అనుకుంటూ లేచి వెళ్ళి లైట్లు ఆఫ్ చేశాడు రఘురాం. నాలుగు రోజులయ్యేసరికి తిరుగు ప్రయాణం కట్టేసింది మహాలక్ష్మమ్మ. ఎప్పుడూ జరిగేదే ఇది. ఉదయం ఆఫీస్కి బయలుదేరుతున్న కొడుకుతో చెప్పింది, ఇవాళ మధ్యాహ్నం ఊరికి పోతాన్రా అని. అదేమిటమ్మా అంత తొందర? అయినా అక్కడ ఏమంత అర్జెంటు పనులున్నాయని నాలుగు రోజులకే ప్రయాణం కట్టేస్తున్నావు? లేదులేరా, ఏమిటో నాకు ఊరికే కూర్చుంటే తోచదు, చేతి నిండా పనుంటేనే బావుంటుంది అన్నది. కానీ అసలు కారణం ఇంకేదో ఉండాలని రఘురాంకి ఆవిడ ముఖం చూస్తేనే తెలుస్తోంది. కానీ ఎంత అడిగినా అసలు సంగతి బయట పెట్టదామె. తను ఎలా అయినా పర్వాలేదు, కొడుకు సంసారం సవ్యంగా ఉంటే చాలు అన్నదే ఆ తల్లి కోరిక. సరే నీ ఇష్టం, ఫోన్ చేసి వెళ్ళు. తన జేబులో నుంచి ఇరవై రూపాయలు తీసి ఆవిడ చేతిలో పెట్టాడు. అప్పుడు కొడుకు ముఖంలో కనిపించిన బాధ ముసలామె దృష్టిని దాటిపోలేదు. సుందరికి కొంచెం నలతగా ఉంటుంది. చాలా రోజులు రఘురాంకి చెప్పకుండా దాచింది. అతను తెలుసుకునేసరికి ఆమెకు మూడో నెల వచ్చింది. అమ్మా, నీ కోరిక తీరబోతోంది, త్వరలో నీకు మనవడు పుడతాడు అని తల్లికి ఉత్తరం రాయాలి అనిపించింది రఘురాంకి. కానీ విషయం తెలిస్తే ఆవిడ రాకుండా ఉండదు. కోడల్ని చూడాలని ఎప్పుడొచ్చినా ఏదో మనస్పర్ధతో వెళ్ళటమే కదా అనిపించి ఉత్తరం రాయటం మానేశాడు. సుందరి అన్నయ్య కృష్ణమూర్తి ఆఫీస్ పని మీద హైదరాబాద్కి వెళ్ళి వస్తూ దారే కదా అని ఒక్కపూట కర్నూల్లో దిగాడు. సుందరిని చేసుకోకముందే రఘురాంకి మంచి స్నేహితుడతను. చిన్నతనంలోనే తల్లి తండ్రి పోతే బాధ్యతని తల మీద వేసుకున్నాడు కృష్ణమూర్తి. పెద్ద చెల్లి సుందరిని మిత్రుడు రఘురాం చేతిలో పెట్టి కొంత భారాన్ని దింపుకున్నాడు. ఇంట్లో ఇంకొక చెల్లి, తమ్ముడు ఉన్నారు. కృష్ణమూర్తి భార్య కూడా భర్తకు సహాయంగా ఉద్యోగం చేస్తోంది. కానీ వాళ్ళ దురదృష్టం ఏమో, పెళ్ళయి పదేళ్లైనా సంతానం కలగలేదు. అందుకనే వాళ్ళకి సుందరి కూతురు చిట్టి అంటే ప్రాణం. హైదరాబాదు నుండి పాప కోసం పోలెడు బొమ్మలు, డ్రస్సు కొని తెచ్చాడు కృష్ణమూర్తి. చెల్లాయి బావమరుదులతో కబుర్లు కాలక్షేపమై పడుకోబోతూ, చిట్టిని నా వెంట తీసుకెళ్తాను, మీ అక్కయ్య తీసుకురమ్మని మరీ మరీ చెప్పి పంపింది రఘు. సుందరికి ఆరోగ్యం బాగులేనట్లుంది, కొన్నాళ్ళు అక్కడ విశ్రాంతి తీసుకుందు గాని రమ్మంటే రాను అంటోంది. పోనీ చిట్టినైనా పంపితే వాళ్ళమ్మకి రిలీఫ్ అవుతుందేమో అని అడిగాడు. ఏదో మాట వరుసకి అంటున్నాడులే అని రఘురాం ఏమీ జవాబు చెప్పలేదు. అతను నిజంగానే అడిగాడని సుందరి చెప్పేదాకా అతనికి అర్థం కాలేదు. మా అన్నయ్య చిట్టిని పంపమని అడిగితే పలక్కుండా ఉండిపోయారే, అయితే నిజంగానే అడిగాడంటావా? నిజంగా కాక సరదాకి అబద్ధమాడారు అనుకున్నారా? పంపిస్తే ఏ, దానికి ఎలాగూ సెలవులే కదా, సెలవులిచ్చినప్పటి నుంచి ఇంట్లో నన్ను వేధిస్తోంది అంటున్న సుందరి వంక నమ్మలేనట్లుగా చూశాడు రఘురాం.
అది మనల్ని వదిలి ఉండగలదా అని సందేహంగా అన్నాడు. ఉండకే, రాజుకి రమణికి సెలవులే, ఇంట్లోనే ఉంటారు కదా, చూసుకుంటారు. సాయంత్రం రాత్రి మా వదినే చూసుకుంటుంది. దీనికి వాళ్ళ దగ్గర అలవాటే కదా, వెళ్ళినప్పుడల్లా అక్కడే ఉండిపోతానని పేచీ పెడుతూ ఉంటుంది. సుందరి ఇంత నమ్మకంగా ఎలా చెప్పుగలుగుతోంది అనుకున్నాడు రఘురాం. కానీ సుందరి ఏ విషయంలో అయినా ఒక నిర్ణయం చేసుకుంటే దాన్ని కాదని ఏర్పడే పరిస్థితులు భరించటం ఎంత కష్టమో అతనికి తెలుసు. పోనీ ఎందుకొచ్చిన గొడవ, పిల్లలంతగా బెంగ పెట్టుకుంటే వాళ్ళ అన్నయ్యే తీసుకొచ్చి వదులుతాడు అని సర్ది చెప్పుకున్నాడు తనకు తానే. తెల్లవారి నిద్రలేవగానే ఏమ్మా ఊరెళదాం వస్తావా అని కృష్ణమూర్తి అడిగితే ఓ అని బుద్ధిగా తయారయ్యి అతని వెంట బయలుదేరింది చిట్టి. తనకిష్టమైన డ్రెస్సులు అమ్మనడిగి బ్యాగులో పెట్టించుకుంది. మళ్ళీ ఎప్పుడొస్తావమ్మా అని అడిగాడు రఘురాం. రెండు చేతులు వేళ్లు విప్పి చూపిస్తూ ఇన్ని రోజులకి అని చెప్పింది చిట్టి. అమ్మో అన్ని రోజులే అని అతను బెంగగా చూస్తూ ఉంటే ఆరిందాల బొగ్గ మీద ముద్దు పెట్టి మామయ్య వేలు పట్టుకుని వెళ్ళిపోయింది టాటా చెప్తూ. చిట్టి ఊరెళ్ళి వారం రోజులయ్యింది. ముద్దు ముద్దు మాటలతో పొద్దు పోగొట్టే కూతురు ఇంట్లో లేకపోవటంతో రఘురాంకి పిచ్చెక్కినట్లుగా ఉంది. అయినా బయటికి చెప్పకుండా సుందరి ఎలా ఫీలవుతుందో అని పరిశీలిస్తున్నాడు. తనకిష్టం లేదని తెలిసి పాపని ఊరు పంపిందని కాస్త కోపంగానే ఉంది అతనికి. సుందరి ఆరోగ్యం కుదుటపడింది. డాక్టర్ రాసిచ్చిన మందులు టానిక్లు వాడుతోంది. విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం కూడా తగ్గిపోయింది. అక్కడే మొదలయ్యింది అసలు సమస్య. చిట్టి అడ్డు రావటం వల్ల ఇంట్లో సక్రమంగా చెయ్యలేనని అనుకునే పనులెన్నో కల్పించుకుని గుర్తు చేసుకుని చేసుకుంటోంది ఇప్పుడు. అయినా ఉదయం భర్త ఆఫీస్కి వెళ్ళినప్పటి నుంచి సాయంత్రం అతను తిరిగి ఇల్లు చేరుకునేదాకా అన్ని గంటలు ఎన్ని పనులు చేస్తే గడుస్తాయి. ఏ పూట కా పూట సుందరి ఊరెళ్ళి పాపను తీసుకురండని అడుగుతుందేమోనని చూస్తున్నాడు రఘురాం. అప్పటికి ఒకటి రెండు సార్లు అన్నాడు, చిట్టి లేనందుకు నీకు బోర్ కొట్టడం లేదు అని. ఎందుకు? అది పుట్టి నాలుగేళ్లయ్యింది, అంతకు ముందంతా ఎలా ఉన్నావు అని సమాధానం చెప్పిన సుందరిని ఏమనాలో అర్థం కాలేదు రఘురాంకి. అదే సమయంలో తమ పెళ్ళైన కొత్తలో జరిగిన సంఘటన ఒకటి గుర్తొచ్చింది అతనికి. దీపావళి పండుగ కాబోలు కృష్ణమూర్తి ఇద్దరిని ఆహ్వానించాడు. తనకు ఆఫీస్లో మూడు రోజులే సెలవు దొరికింది. సుందరి మరికొన్ని రోజులు ఉండి వస్తుందని వాళ్ళు అడిగితే తను సరేనన్నాడు. కానీ ఆమె ససేమిరా అని తన వెంటే వచ్చేది. మిమ్మల్ని వదిలి నేనుండలేనులేండి అంటున్న భార్యను మన పెళ్ళయి ఆరు నెలలేగా అయింది, ముందర ఎలా ఉన్నావు అని హాస్యమాడటం గుర్తొచ్చి నవ్వుకున్నాడు రఘురాం.
నిజానికి సుందరికి లోలోపల వెలితిగానే ఉంది కూతురు లేకపోవటం. కానీ ఆ పిల్ల చేసే అల్లరి గుర్తొచ్చి పోని ఈ కొన్నాళ్లు హాయిగా ఉన్నాను అనుకుని సంతృప్తి పడుతోంది. మధ్యాహ్నం ఒక్కరితే కూర్చుని భోజనం చేస్తూ ఉంటే చిట్టు ఎలా ఉందో అక్కడ ఎన్ని మాటలు కథలు చెప్పి మరిపిస్తేనో అది కాస్త అన్నం తినటం. అలాంటి దాన్ని ఎలా చూసుకుంటున్నారో అనిపిస్తోంది. రాత్రి మాటల మధ్యలో ఎప్పుడో నిద్రపోతాడు రఘురాం. ఒక్కో రోజు అర్ధరాత్రైనా నిద్ర పట్టదు సుందరికి. మెడ మీద చేతులు, కడుపు మీద కాళ్లు వేసి బిగించి పడుకునే కూతురు కూతురు లేని లోటుతో అసహనంగా గడుపుతోంది. అయినా ఇవేమీ రఘురాంకి తెలియనివ్వకుండా గుంపనగా మనసులోనే పెట్టుకుంది. ఒకసారి ఇద్దరు షికారుగా పార్కుకి వెళ్లారు. గేటులోనే అచ్చం చిట్లాగే కనిపిస్తున్న ఒక పాప తల్లిదండ్రులిద్దరినీ చేతుల్ని పట్టుకుని గంతులు వేస్తూ ఎదురుగా వచ్చింది. మన చిట్టిలాగే ఉంది కదూ ఆ పాప, మనసులో మెదిలిన భావాన్ని బయటపెట్టాడు రఘురాం. ఆ క్షణంలో సుందరి మనసులోని మాట అదే. అంతటితో ఊరుకోలేదు రఘురాం. ఏమిటో నువ్వెలా ఉన్నావో కానీ నాకు మాత్రం బెంగగా ఉంది పాప లేకపోవటం. ఇంటికొచ్చానంటే కాళ్ళు చేతులు కట్టిపడేసినట్లుగా ఉంటుంది అన్నాడు. ఇక సంభాషణ ముందుకు సాగలేదు. సుందరి ముఖం నిర్లిప్తంగా మారిపోవటం, ఆమె లోలోపల ఏదో బాధపడుతున్నట్లు ఉండటం గమనించాడు రఘురాం. ఏమిటలా అయిపోయావు అడిగాడు. కొంచెం తలనొప్పిగా ఉంది. పోనీ ఇంటికి వెళ్ళిపోదామా? తల ఊపింది. ఇంటి దారి పట్టారిద్దరు. ఇదిగో మీ అన్నయ్య ఉత్తరం రాశాడు అంటూ సుందరికి అందించాడు రఘురాం. ఏమని రాశారు? చిట్టి ఎలా ఉందట? దానికే బాగానే ఉందట, ఇంకా కొన్నాళ్లుంటుందిలే ఇక్కడే అని రాశాడు. కాఫీ తాగి పేపర్ చూస్తూ కూర్చున్నాడు రఘురాం. చిట్టి చూడండి, మన కోసం అస్సలు ఏమి బెంగ పెట్టుకోకుండా ఉండిపోయిందక్కడ. ఇది చదివితే మీకేమీ అనిపించలేదు అడిగింది సుందరి వచ్చి భర్త పక్కనే ఉన్న స్టూల్ మీద కూర్చుంటూ. అనిపించేది అనిపించేందుకు ఏముంది, బాగా ఉండాలని ఉండగలుగుతుందని పంపించాంగా. అది కాదండి, ఒక్కసారైనా అమ్మా నాన్న అని తలుచుకోకుండా నిబ్బరంగా ఉండగలిగిందంటే నమ్మకం కలగకుండా ఉంది నాకు. అయినా అన్నయ్య ఊరికే ఎందుకు రాస్తాడులే, ఏమిటో పిల్లల కోసమని మనం ఎన్నో వదులుకుంటాం. ఎప్పుడు వాళ్ళు సంతోషంగా ఉంటే చాలు అనుకుంటాం. ఏ కాస్త కాలు నొప్పో కడుపు నొప్పో వచ్చినా తల్లడిల్లిపోయి తిండి నిద్ర మానేసి కనిపెట్టుకుని ఉంటాం. ఇదేది ఇదేమి అర్థం చేసుకోరు కాబోలు వాళ్ళు. పేపర్ పక్కన పడేసి సుందరి కళ్ళల్లోకి నిశితంగా చూస్తూ కూర్చున్నాడు రఘురాం. ఏమిటలా మాట్లాడుతుంది ఇవాళ అని చూస్తున్నారు కదూ, అవునండి, నేనేమి బండరాయిని కాదుగా, కాకపోతే కాకపోతే కాస్త గుంభనంగా ఉంటాను అంతే అంటున్న సుందరి కళ్ళల్లో నీళ్లు తిరగటం అతను గమనించాడు. అరెరే, నేనేమన్నానోయ్, అంతగా బాధపడుతున్నావు అంటూ ఆమె భుజాలు పట్టి దగ్గరికి తీసుకున్నాడు. మీతో చెప్పలేదు కానీ నా మనసు ఏం బాగాలేదు. భోజనం సహించదు, నిద్ర రాదు, ఏ పని చేస్తున్నా చిట్టి తల్లే గుర్తొస్తోంది. అది వెళ్ళి పది రోజులైనా కాలేదు. వెళ్ళి తీసుకురండి అంటే మీకు కోపం వస్తుందేమోనని చెప్పలేదు. కళ్ళనీళ్ళు ఆపుకుంటూ భర్త ఒడిలో ముఖాన్ని దాచుకుంది సుందరి. ఈ అమ్మాయి తత్వం ఇన్నేళ్లైనా పూర్తిగా అర్థం కాదు నాకేమిటో అనుకున్నాడు రఘురాం. సాయంత్రం బజారుకెళ్ళి కూరగాయలు తీసుకొచ్చాడు. అప్పట్నుంచి అతను కాస్త సీరియస్గా ఉండటం గమనించింది సుందరి. తను ఏం మాట్లాడినా ఆహా అనే సమాధానం తప్పిస్తే అతను ఎందుకో ముభావంగా ఉన్నాడు. రాత్రి భోజనాలయ్యాయి. ఏమండి, మరి ఊరికెప్పుడు వెళతారు అడిగింది సుందరి భర్తకి తాంబూలం అందిస్తూ. ఎల్లుండి ఆదివారమేగా, రేపు రాత్రి బయలుదేరతాలే. పోనీ నువ్వు వస్తావా ఏమిటి? వద్దు, నే వెళితే వెంటనే రానివ్వరు, మీకు ఇబ్బంది, మీరే వెళ్ళిరండి. లైట్ ఆర్పేయనా? బెడ్ లైట్ వెలిగింది. గుండెల మీద చేతులుంచుకుని కప్పు వైపు చూస్తూ పడుకుని ఉన్న రఘురాం దగ్గరికి జరుగుతూ అడిగింది సుందరి. ఏమండి, ఎందుకో అదోలా ఉన్నారు, నాకు చెప్పరు అని. మరేం లేదు, మన పాపకి నాలుగేళ్లు నాలుగేళ్లు పెంచిన ప్రేమతోనే కన్న కూతురివైనా కన్న కూతురిపైన ఇంత మమకారం పెంచుకున్నాం మనం. అది మనల్ని వదిలి హాయిగా ఉండగలిగింది. మనం మాత్రం దానికోసం బెంగ పెట్టుకుని బాధపడుతున్నాం. మరి మా అమ్మ చిన్నప్పుడే నాన్న పోతే తన ఆశలన్నీ నా మీద పెట్టుకుని ఇరవై రెండేళ్ల వయసు వచ్చేదాకా నన్ను తన సర్వస్వం ధారపోసి పెంచుకుంది. ఇప్పుడు ఈ వయసులో ఒంటరిగా ఆ పల్లెలో నాకు దూరంగా ఎండ ఎలా ఉల ఉండగలుగుతోందో, ఎంత బాధ పెట్టుకుందో మనసులో అనిపించి ఆలోచిస్తున్నాను. నిజానికి అతను సుందరిని బాధ పెట్టాలని ఈ మాటలు అనలేదు. ఏవో మనసులో కదులుతున్న ఆలోచనల్ని ఆమె ఏమిటలా ఉన్నారు అని అడిగితే అనాలోచితంగా బయటపెట్టాడు. సుందరి గుండెలకి ఎక్కడో తగలరాని చోట చెర్నాకోల పెట్టి కొట్టినట్లయింది. ఇదేమీ గమనించని రఘురాం అటువైపు తిరిగి కళ్ళు మూసుకున్నాడు. సుందరికి తన తల్లిదండ్రులు ఎలా ఉంటారో గుర్తులేదు. తన భర్తకి అత్తగారికి మధ్య ఉన్న బాంధవ్యాన్ని గురించి ఆమె ఎప్పుడూ పెద్దగా ఆలోచించలేదు. ఇప్పుడు ఆమె హృదయంలో ఏదో తెలియని కవాట ద్వారం తెరుచుకున్నట్లయింది.
తమ పెళ్ళయ్యి ఇక్కడ కాపురం పెట్టినప్పటి నుంచి అత్తగారి రాకపోకలు, ఆమె తన మీద చూపించే అభిమానం, తను ఆవిడతో ప్రవర్తించే తీరు అన్నీ గుర్తొచ్చి కలవరపెడుతున్నాయి. అత్తా కోడళ్ళంటే ఉత్తర దక్షిణ ధృవాలు అనే భావం ఎలాగో ఎప్పుడో నాటుకుంది తన మనసులో. అర్ధరాత్రి అయింది. దాహమై మెలకు వచ్చింది రఘురాంకి. పక్కన కూర్చుని తన ముఖంలోకి చూస్తున్న సుందరి కనిపించి ఉలిక్కిపడ్డాడు. ఏమిటిది, ఒట్టి మనిషివి కూడా కాదు, ఇలా విశ్రాంతి లేకుండా కూర్చుంటే ఆరోగ్యం పాడవ్వదు అని మందలించి పడుకోబెట్టాడు. ఏమండి, నన్ను క్షమించరు? అయోమయంగా ఉంది రఘురాంకి. నన్నేమీ అడగొద్దు, క్షమించానని చెప్పండి ముందు అంటూ అతని చేతిని తీసి తన కళ్ల మీద ఉంచుకుంది. రేపు అత్తయ్యకి జాబు రాయరు, ఇక్కడికొచ్చేయమని. సుందరి మాటలు అర్థం కావటం లేదు అతనికి. ఏమిటండి పలకరు, మీరు రాస్తారా, నన్ను రాయమన్నారా? అవును, మరి ఆవిడకి త్వరలో మనవడు పుడతాడని రాయటం మరువరు కదూ. కళ్ళు మూసుకుని ఏదో లోకంలో ఉన్న దానిలా మాట్లాడుతోంది సుందరి. చిత్రమైన మనిషి. ఆమె మనసు ఏ నిమిషం ఎలా మారుతుందో ఎప్పుడూ నా ఊహకే అందదు అనుకుంటూ కళ్ళు మూసుకున్న రఘురాం మరు నిమిషమే నిద్రలోకి జారుకున్నాడు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.
Yeah.